యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం 10కి 10 కడప, ఇది చరిత్ర గడప కావాలి అనే అంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. కడపలో మహానాడు కార్యక్రమం ఈరోజు మొదటి రోజు బ్రహ్మాండంగా జరిగింది. రకరకాలుగా నారా లోకేష్ కానుంచి నారా చంద్రబాబు నాయుడు వరకు, ఆ తర్వాత ఇతర రకాలైన వక్తలు, మంత్రులు మాట్లాడారు, బ్రహ్మాండంగా మాట్లాడారు. వాళ్ళ రాజకీయ ప్రవేశం గురించి, వాళ్ళ రాజకీయ అరంగేట్రం గురించి, ఆ రాజకీయ తెలుగుదేశం ఎదుగుదల గురించి రకరకాలుగా అనేక మంది మాట్లాడారు. కానీ కడపలో ఈ ఏర్పాటు మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం ఇది మహా అద్భుతంగా అందరూ అభివర్ణించారు. కాకపోతే ఈ కడపకు ఏ విధంగా ముందుకు నడిచింది, ఈ కడప రాజకీయంగా పేరు ప్రఖ్యాతులు ఏ విధంగా వచ్చాయి, కడప అంటే గుర్తొచ్చేది వైఎస్ కుటుంబీకులు, కడప అంటే గుర్తొచ్చేది వైఎస్కు సంబంధించిన రాజకీయం. ఎందుకు అంటే ఇద్దరు ఈ జిల్లా నుంచే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలను చేపట్టారు. ఒకవైపు కుప్పం నుండి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బాధ్యతలను చేపడితే, మరోవైపు పులివెందుల కడప జిల్లా నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు బాధ్యతలను చేపట్టారు. కడప, కుప్పం అంటూ హోరాహోరీ రాజకీయం ప్రస్తుతం జరుగుతూ ఉంది. ఎటు తిరిగి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని దెబ్బతీసే ప్రయత్నము ఏమో తెలియదు కానీ మహానాడు కార్యక్రమాన్ని కని విని ఎరగని రీతిలో కడపలో ఏర్పాటు చేశారు. సరే, ఏర్పాటు చేశారు. కడపకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏమిటి అంటే వైఎస్ కుటుంబీకులే ఆ రాజకీయాన్ని శాసిస్తూ ఉన్నారు. కానీ దాన్ని తిరగరాయాలి, మనం చరిత్రను సృష్టించాలి, 10కి 10 సీట్లను సంపాదించాలి, కడప గడపలో చరిత్రను సృష్టించాలి. మహానాడు కార్యక్రమానికి మనం నాంది పలుకుతూ ఉన్నాం. 10కి 10 గతంలో 7 సీట్లను సాధించాం, 7 అసెంబ్లీ సీట్లను సాధించాం. ప్రస్తుతం మనం మహానాడు ద్వారా సంకేతం ఇవ్వాలి. ఉప్పొంగుతున్నారు కార్యకర్తలు, ఉర్రు తొలగుతున్నారు నాయకులు. మనం ఈసారి ఎన్నికల్లో 10కి 10 ఖచ్చితంగా సాధిస్తాం, చరిత్ర సృష్టిస్తాం అనే సంకేతాన్ని ఇచ్చాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే అదేదో 10వ తరగతి పరీక్షల్లాగా 10కి 10 మా స్కూలు విద్యార్థులకు వచ్చాయి అంటూ పబ్లిసిటీ ఎన్నెన్నో క్యాడర్ల ప్రకారం ఎన్నో విధాలుగా కరపత్రాల ద్వారా 10కి 10 మా విద్యార్థికి మార్కులు వచ్చాయి, మా విద్యార్థులకు మార్కులు వచ్చాయి అని గతంలో పబ్లిసిటీ ఉండేది. ఎప్పుడు 10కి 10 మనం కడప గడపనందు అసెంబ్లీ సీట్లను సాధించాలి అని నారా చంద్రబాబు నాయుడు ప్రకటన ప్రకారం సంకేతం ఇస్తూ ఉంటే నాకు ఆ 10th విద్యార్థుల పరిస్థితే, మార్కుల పరిస్థితే గుర్తు వస్తుంది. అంటే మహానాడు మొత్తం కడప జిల్లా నాయకులకు అందరికీ, కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ ప్రముఖ కార్యకర్తలందరికీ, కడప జిల్లాలో ఉన్నటువంటి క్యాడర్ అందరికీ ఆయన ఒక సంకేతాన్ని ఇచ్చాడు. కష్టపడండి, 10కి 10 సంపాదించాలి అనే సంకేతాన్ని ఈ మహానాడు ద్వారా ఇచ్చినట్టు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా షర్మిల విషయానికి వస్తాం. షర్మిల ఎవరు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిల. షర్మిల కూడా ఓ మాట అనింది. వైఎస్ఆర్ కడప జిల్లా పేరును ప్రకటించడం పట్ల కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలిపింది. నాన్న పేరు సుశాశ్వతంగా ఉంది. వైఎస్ఆర్ కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా పేరును ప్రకటించడం వల్ల కూటమి ప్రభుత్వానికి ఆమె ధన్యవాదాలు కూడా తెలిపినట్టు ఒక దినపత్రికలో వార్తా కథనం నేను చదివా. కడపకు అంత విలువ ఉన్నట్లే కదా. అటు తర్వాత ఓ మీడియా సమావేశంలో కడప జిల్లా ఇన్ఛార్జి అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి, అదే వాసు అంటారు, వాసు ఓ ఇంటర్వ్యూలో, ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమన్నాడు అంటే, ఇది వైఎస్ఆర్ కడప కదా, వైఎస్ కుటుంబీకుల కడప కదా అంటే, వైఎస్ కుటుంబీకులది కడప ఎట్లా అవుతుంది? కడప మాది కూడా కడపే, మాది కడపే, ఎట్లవుతుంది వైఎస్ వాళ్ళ కడప అని ఆయన కూడా ప్రశ్నించి సీరియస్ అయినట్లు కూడా ఈరోజు ఒక ఛానల్లో ప్రసారం కూడా జరిగింది. అంటే కడపకు అంత చరిత్ర ఉంది. ఆ తర్వాత వైఎస్ కుటుంబీకుల తర్వాత మనం కూడా ముందుకు వెళ్ళాలి అనే సంకేతం. గతంలో 7 సీట్లు సాధించాం, ఇప్పుడు 10 10కి సాధించి మహానాడు సత్తా చూపాలి అనే సంకేతం ఇచ్చినట్లు ఉంది నారా చంద్రబాబు నాయుడు అన్నదే నా ఈ చిన్న వీడియో.